భార్యాభర్తలు ఒకరికొకరు ప్రాణంగా బ్రతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. తమ జీవిత భాగస్వామికి చిన్నపాటి బాధ కలిగినా తట్టుకోలేరు. ఇంకా చెప్పాలంటే శివపార్వతుల్లా బ్రతికేవారు మన చుట్టూనే ఉంటారు. అలాంటి భార్యాభర్తలే ముత్యాల విజయ్, శ్రావ్య దంపతులు. వీళ్లు బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చారు. 40 ఏళ్ల విజయ్ ఎయిర్పోర్ట్ లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. 35 ఏళ్ల శ్రావణి గృహిణి. వీరికి పెళ్ళై 10 ఏళ్లు దాటింది, కానీ సంతానం లేదు. అయినా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్నారు. ఇక మన సమాజం గురించి తెలిసిందే కదా, పెళ్లి కాకుంటే ఒక రకమైన హింస, ఇక సంతానం లేకుంటే అదో పెద్ద పాపం. కాలం మారింది, అందరినీ అర్థం చేసుకుని ముందుకు సాగాలి. అయినా సరే తమ వారందరికీ కూడా పిల్లలున్నారు, తమకే సంతానం లేదని శ్రావ్య బాధపడేది. తిరగని డాక్టర్లు లేరు, పేరున్న డాక్టర్లు అందరి దగ్గరకు వెళ్లారు. దశాబ్దానికి పైగా తమ ఇంట్లో చిన్నారుల కేకలు, చిలిపి అల్లర్లు, బుడిబుడి అడుగులు లేవని ఎంతో మదనపడ్డారు. అయితే ఎవరేమన్నా వారి జీవితంలో ఎలాంటి సమస్యలున్నా వారి మధ్య ప్రేమ తగ్గలేదు, హాయిగా సంతోషంగా ఉంటున్నారు. కానీ ఒక్కసారి సంతానం కోసం IVF try చేద్దామనుకున్నారు. విజయ్ రూపాయి రూపాయి దాచుకున్నాడు. భార్య కోరిక తన కోరిక పిల్లలు కావాలన్నదే. తనకంటే ఎక్కువగా భార్య సంతోషిస్తుందని విజయ్ అనుకున్నాడు. ఇద్దరు IVF ప్రయత్నం చేశారు. అదృష్టం కొద్దీ IVF success అయింది. ఆమె గర్భంలో కవలలు పెరుగుతున్నారు. ఇంకేముంది, శ్రావ్య గర్భం ధరించిన తర్వాత విజయ్ తల్లిదండ్రులు, శ్రావ్య తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. శ్రావ్యను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఆమె ఇప్పుడు 8 నెలల గర్భిణి. ఒక్క నెలాగితే తమ ఇంటికి కవల బంగారు పిల్లలు వస్తారని కలలు కంటూ వచ్చారు. ఆడపిల్లలు పుడితే ఏం పేరు పెట్టాలి, మగ పిల్లలు పుడితే ఏం పేరు పెట్టాలి, వారికి గొప్పగా welcome చెప్పాలని విజయ్ శ్రావ్యలు మురిసిపోయారు. తమ బంగారు పిల్లల రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ వచ్చారు. వారి సంతోషం చూసి దేవుడే కుళ్ళుకున్నాడేమో. ఇక్కడ జరగరానిది జరిగింది. నవంబర్ 16, 2025న రాత్రి 7 గంటల సమయంలో విపరీతమైన కడుపు నొప్పితో బాధపడింది శ్రావ్య. పురిటి నొప్పులు అనుకున్నారు కుటుంబ సభ్యులు. వెంటనే అత్తాపూర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆమెకు నొప్పి మందులు ఇచ్చారు. మరేం జరిగిందో తెలియదు. ఆమె నొప్పిని గుర్తించిన డాక్టర్లు గర్భంలోని శిశువుల ఆరోగ్యంపై పరీక్షలు చేశారు. కానీ అప్పటికే జరగరానిది జరిగిపోయింది. భయంకరమైన నిజం వారికి తెలిసింది. ఆ కవలలు మృతి చెందారు. దాని కారణంగానే ఆమె నొప్పితో బాధపడుతుందనుకున్నారు. కడుపులోని కవలలు చనిపోయారని చెప్పడంతో ఒక్కసారిగా అంతా కుప్పకూలిపోయారు. ఈ విషయం శ్రావ్యకు కూడా తెలిసింది. ఆమె షాక్ గురైంది. తన జీవితం మళ్లీ మొదటికొచ్చిందని ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంది. ఆ తర్వాత నొప్పితో విలవిలలాడుతున్న శ్రావ్య స్పృహ కోల్పోయింది. శ్రావ్య బాగుంటే చాలనుకున్నాడు విజయ్. కానీ ఆ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయలేమని చేతులెత్తేశారు. దీంతో గుడిమల్కాపూర్లోని మరో ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శ్రావ్య చనిపోయింది. తన భార్య మరణంతో విజయ్ ఎవరితోనూ మాట్లాడలేదు. అందరూ ఓదారుస్తూ వచ్చారు. తన కవల పిల్లలు ఇక లేరు. ఆ వెంటనే భార్య కూడా పిల్లలతో వెళ్లిపోయింది. తనను ఒంటరిగా వదిలేసి ముగ్గురు వెళ్లిపోయారని కన్నీరు మున్నీరయ్యాడు. తన కలల ప్రపంచం ఇక లేదు. ప్రాణంగా ప్రేమించిన భార్య లేదు. తనకు చిన్న జ్వరం వచ్చినా తట్టుకోలేని శ్రావ్య గురించి గుర్తు చేసుకుని ఎంతో బాధపడ్డాడు. పిల్లల కోసం తప్పించిన శ్రావ్య ఆ కడుపులో పెరుగుతున్న వారితోనే వెళ్లిపోయిందంటూ రోధించాడు. ముగ్గురి మరణం అతనికి నరకం చూపించింది. ఆ బాధలో తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. ఒకవైపు భార్య, ఆమె కడుపులోని తన బిడ్డల మరణంతో పాటు తాను కూడా వెళ్లిపోవాలనుకున్నాడు. సరిగ్గా 12 గంటలకు ముందు ఇల్లంతా సందడిగా ఉంది. భార్యను కష్టపెట్టకుండా చూసుకున్నాడు. డెలివరీ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకునేందుకు తన వాళ్లను పిలిపించాడు. కొత్త లోకం రాబోతుందని ఊహించారు. కానీ ఒక్కటే రోజుల్లో అంతా జీవితం తలకిందులైపోయింది. శంషాబాద్ లోని తన ఇంటికి ఏడుస్తూ వచ్చాడు. నువ్వు లేని నాకు ఈ జీవితం వద్దు శ్రావ్య, నీతో పాటే వచ్చేస్తున్నానంటూ ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. జీవితం ఎంత నరకప్రాయమైంది. ఆనందాలన్నీ ఒక్క రోజులోనే మాయమయ్యాయి. మనుషులు మాయమైపోయారు. అన్యోన్యంగా ఉన్న ఈ జంట ఆ పిల్లలతో పాటు వెళ్లిపోయింది. కుటుంబ సభ్యుల రోదన అంతా ఇంతా కాదు. 4 ప్రాణాలు ఒక్క రోజులోనే పోయాయి. మరి అసలు ముందు శ్రావ్యకి ఏం జరిగింది? IVF లో పొరపాట? 35 ఏళ్ల తర్వాత గర్భం సరైనదేనా? అందుకే ఇప్పుడు చాలా మంది ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకుంటున్నారు. అది కూడా యుక్త వయసులో ఉన్నప్పుడే. ఇప్పుడే పిల్లల్ని కనద్దు, కొద్ది కాలం ఆగుదాం, జీవితం మీద పరిణతి వచ్చినప్పుడు, ఆర్థికంగా సొంత కాళ్ల మీద నిలబడ్డప్పుడు మనం పిల్లల్ని కందాం అనుకుంటున్నారు చాలా మంది. అయితే దీనికి కండిషన్ సప్లై ఉంటాయి. అలా చాలా మంది ఎగ్స్ ని ఫ్రీజింగ్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ శ్రావ్య పరిస్థితి వేరు. ఆమె బిడ్డల కోసం ఎదురు చూసింది. అలా వయసు గడిచిపోయింది. మరి 35 ఏళ్ల వయసులో అండాలు ఆరోగ్యకరంగా ఉంటాయా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చెప్పలేకపోవచ్చు. IVF కి అవి సహకరించకపోవచ్చు. పురుషుల్లా కాకుండా మహిళలు ఓ ఫిక్స్డ్ ఎగ్స్ తో పెరుగుతారు. వయసు పెరిగే కొద్దీ అండాశయాలు తగ్గిపోతాయి, నాణ్యత కూడా తగ్గిపోతుంది, గర్భం దాల్చడం కష్టమవుతుంది, దాల్చినా కూడా సమస్యలు రావచ్చు. 35 ఏళ్ల తర్వాత IVF success rate ఎంత తక్కువగా ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ శ్రావ్యకు కూడా అదే జరగుండొచ్చు. అయితే ఒకసారి ఫెయిల్ అయితే మాత్రం రెండోసారి ఆ జంట లేదా ఆ మహిళ ఎమోషనల్ గా ఎంతో బాధలు అనుభవిస్తారు. మరీ ముఖ్యంగా మహిళలు విపరీతమైన స్ట్రెస్ కి గురవుతారు. అలాగే IVF కోసం చేసే ఇంజెక్షన్లు కూడా శరీరానికి చాలా నష్టం చేకూరుస్తుంది. IVF సంతానం కలగడానికి 70% మాత్రమే అవకాశం ఉంటుంది. అది కూడా ఆరోగ్యం సహకరిస్తే. 35 ఏళ్ల తర్వాత ఎంత అనేది ఎవరూ చెప్పలేరు. ఒకటిగాని ఫెయిల్ అయిందంటే ఆ తర్వాత అసలు సక్సెస్ అవుతాయా లేదో కూడా తెలియదు. కొన్నిసార్లు మొదటిసారి సక్సెస్ కావచ్చు, ఎక్కువగా మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ రావచ్చు. అలాగే శ్రావ్యకు కూడా వచ్చింది, ఆమెకి కవలలు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వయసు దాటిన తర్వాత IVF success rate తగ్గుతుందనేది వాస్తవం. కొన్నిసార్లు ప్రీమెచ్యూర్ డెలివరీస్ కూడా అవుతుంటాయి, అబార్షన్లు కూడా జరుగుతుంటాయి. ఇక వయసు దాటిన తర్వాత వచ్చే గర్భానికి మహిళలు ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడే ఛాన్స్ ఉంది. బీపీ, షుగర్లు కూడా రావచ్చు. కొంతమందికి డెలివరీ తర్వాత సమస్యలు పోతాయి, ఇంకొంతమందికి పోకపోవచ్చు, లేదా ఆ సమయంలో వచ్చినవి జీవితాంతం కూడా ఉండొచ్చు. వాస్తవానికి నిజమైన గైనకాలజిస్టులు ఏం చెబుతున్నారంటే మహిళలు నేచురల్ గా తల్లి కావడం అంత ఉత్తమం మరొకటి లేదు. ఈ రోజుల్లో మహిళలు నేచురల్ గా గర్భం దాల్చడానికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనం తినే ఆహారం, జీవన పరిస్థితి, మానసిక స్థితి, పొల్యూషన్, ఇంట్లో స్ట్రెస్ లాంటివి వారిపై ప్రభావం చూపుతూ ఉంటాయి. కానీ నేచురల్ గా తల్లి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. IVF success rate అనేది ఓ స్కామ్ మాత్రమే.
సక్సెస్ రేట్ ఎంతనేది ఎవరో కరెక్ట్ గా చెప్పరు. IVF సక్సెస్ కావాలి అంటే క్వాలిటీ ఎగ్స్ తో పాటు డాక్టర్ల స్కిల్ కూడా అవసరం. అంటే నిపుణులైన డాక్టర్లు లేకుంటే సక్సెస్ రేటు ఖచ్చితంగా తగ్గిపోతుందని డాక్టర్లే చెప్పుకొచ్చారు. కాబట్టి ఆర్టిఫిషియల్ పద్ధతి వద్దు, న్యాచురల్ గానే పిల్లల్ని కనాలి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మానసిక ప్రశాంతతతో పెద్దలుంటారు. ఇక్కడ శ్రావ్య విషయంలో IVF fail అయింది, వారి కుటుంబమే ఇప్పుడు లేకుండా పోయింది. కాబట్టి IVF చేయించుకోవాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోండి, నిపుణులైన డాక్టర్ సలహాలు తీసుకోండి.